ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ గంగా భవాని, సక్కనైన తల్లి. ప్రతి ఆదివారం అమ్మకు పూజ ఉంటుంది. చూసే ప్రతి ఒక్కరు కూడా మీకు ఆమెను చూస్తే చాలు, నిజంగా మీకు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎందుకంటే ఇలా ఎందుకు చెప్తున్నానంటే, ఈమె నమ్మి నేను 15 సంవత్సరాల నుంచి అమ్మను ఈ సేవలో ఉండా నేను. ఆమె అప్పుడప్పుడు గాన నా ఒంట్లోకి వస్తుంది, ఏది జరగబోయేది కానీ నాకు చెప్తుంది మా అమ్మ. సక్కనైన తల్లి అమ్మ గంగమ్మ సంతానాన్ని సంతుగానే ఇచ్చింది, ఆయుర ఆరోగ్యాలు ఇచ్చింది. తల్లి సంత కాకుండా పెళ్ళిళ్ళు కాకుండా వాళ్ళకి గాన నమ్ముకున్న వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి. అమ్మకు ఎంతోమంది మొక్కుబడులు ఇచ్చినారు. నేను అమ్మకు నిత్యం ఆదివారం బేస్తవారం అమ్మ పూజ చేస్తా. కానీ నేను అందరిని కొలుస్తా, నిత్యం కొలిసేది గంగమ్మ, నా శివయ్య. ఎప్పుడు వాళ్ళకి 24 గంటలు వాళ్ళ సేవలో నేను మునిగిపోయి ఉంటా. ప్రతి ఒక్కరు కూడా ఎందుకు ఈమె ఇలా చెప్తున్నది మీరు అనుకోవచ్చు. మీరు చూడండి వీడియో ఖచ్చితంగా ఫుల్ అంతా చూడండి. ఈమె ఖచ్చితంగా మీ మనసులో నా వీడియో చూసినా కానీ మీ మనసులో అనుకోండి, ఖచ్చితంగా అమ్మ మీ అనుకున్న కోరిక నెరవేరుతాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇలా అమ్మను నమ్ముకున్న వాళ్ళకి ఎవరికి ఏ ఆటంకం రాకుండా వాళ్ళ కోరికలు ఖచ్చితంగా నెరవేరినాయి కాబట్టి నేను చెప్తున్నా. చూసే ప్రతి ఒక్కరు కూడా చక్కనైన తల్లి అమ్మ ఎంత అలంకారంగా ఉందో ఇంట్లో. ఆమెకి ఒక సమయంలో నేను పూజ చేసి వచ్చింటే రెండు కళ్ళు వచ్చినాయి. ఆ ముంతలో పెట్టినా కదా, ఆ ముంతకు ఒక రెండు కళ్ళు వస్తే చాలామంది మా ఇంట్లోకి వచ్చి అమ్మను చూసినారు. ఆ కళ్ళు, అమ్మ సత్యమైన తల్లి, మహిమ గల తల్లి, నా ఇంట్లో కళ్ళు వచ్చినాయని చాలామంది వచ్చి అమ్మకు చీరలు ఇచ్చినారు. అమ్మవారి కాయ కర్పూరం ఎత్తుకొచ్చిస్తారు, పసుపు కుంకుమ ఇచ్చారు అమ్మకు, అక్కడ దీపారాధనకు నూనెకి డబ్బులు ఇచ్చారు. కానీ నేను హెచ్చుకు చెప్పుకోవడం లే ఇది. నేను అమ్మను నమ్మినా కాబట్టి నా తల్లి నాకు ఏది జరగబోయేదిగా నాకు ముందుగానే చెప్పోతుంది మా అమ్మ. ఆమెకు నిత్యం నేను సేవ చేసుకుంటా ఉంటా మహాతల్లికి. గంగమ్మ లక్ష్మీదేవి కలశం పెడతా, బేస్తవారం గంగాదేవిని పూజించుకుంటా, శివయ్యని సేవ చేసుకుంటా. వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు నాకు ఉండాలా, కుటుంబానికని కాదు.